హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎవరు అంటే దేవసాని మౌనిక లక్కీ డ్రాలో చీరలు వెళ్ళాయని చెప్పా కదా, వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చేసారండి. రెండు శారీస్, రెండు అమ్మవార్లు ఆమెకు వచ్చాయి. ఈమెనండి మౌనిక.
హాయ్ ఎవ్రీవన్, నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి కటాక్షం వల్లనే ఈ అదృష్టం దక్కింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ YouTube channel Sri Mahalakshmi embroidery వల్లనే నాకు ఈ లక్కీ డ్రాలో వెళ్ళడం అనేది జరిగింది. శారీస్ నేను మా టేకుల బస్సులో కూడా శారీస్ వేలం పాడడానికి కూడా వెళ్ళినా కానీ నాకు అమ్మవారి కటాక్షం అక్కడ లేదు కావచ్చు, కనుక నాకు అంటే పాడలేదు, పాడాలనే వెళ్ళినా, కాకపోతే నాకు ఇక్కడ వెళ్ళాలని రాసి పెట్టుంది కాబట్టి నేను ఇక్కడికి ఈ రోజు రావడం జరిగింది. Very thanks.
చూసారు కదా, అమ్మవారి వేలం పాటకు వెళ్ళి కూడా అక్కడ పాడలేకపోయి ఇంటికి వచ్చినాక అవే సరస్వతి అమ్మవారును మహాలక్ష్మి అమ్మవారు వీళ్ళకే వెళ్ళాయి. వీళ్ళు అనుకున్న అమ్మవార్లే లక్కీ డ్రాలో వీళ్ళకి వెళ్ళాయి. చూసారా అమ్మవారి కటాక్షం అంటే ఎలా ఉంటుందో. కటాక్షం అనేది ఎవరికే కానీ అది అదృష్టం అనేదాన్ని మీకు ఇంతకుముందు కూడా వీడియోలో అనౌన్స్ చేసిన. చాలా అదృష్టం ఉంటేనే మనకి ఇలాంటివి వెళ్తాయండి. ఓకేనా మరి, బాయ్.